ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం నెల్లూరుకి రానున్నారని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు తెలియజేశారు. నెల్లూరు ఏసీ నగర్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు నగరంలోని 54 డివిజన్ల నుంచి డివిజన్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. సాయంత్రం 4:30 కేవీఆర్ పెట్రోల్ బంకు వద్ద నుంచి ఆర్టీసీ బస్టాండు, వీఆర్సీ, గాంధీబొమ్మ, ట్రంక్ రోడ్డు మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగుతుందన్నారు. అనంతరం భారీ బహిరంగ సభలో ఇరువురు నేతలు ప్రసంగించనున్నారని తెలిపారు. జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని సుజయ్ బాబు కోరారు.
మే 3వ తారీఖు సాయంకాలం 5:30 జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు నగరంలో రోడ్ షో జరగనుంది. ఈ road show KVR petrol bunk Magunta Subbarami Reddy బొమ్మ దగ్గర నుండి కస్తూరిదేవి స్కూల్, అదేవిధంగా RTC, Madras bus stand, VRC, Gandhi బొమ్మ ట్రంక్ రోడ్డు మీదుగా నర్తకి సెంటర్ వరకు ఈ రోడ్ షో అనేది జరుగుతుంది. ఈ ఇద్దరు పార్టీల అధినేతలు ఈ రోడ్ షోలో పాల్గొంటారు. అదేవిధంగా కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ప్రారంభమయ్యే ఈ రోడ్ షోలో నెల్లూరు నగరం నలుమూలల నుంచి జనసేన పార్టీ నాయకులు, 54 డివిజన్ల ఇన్ఛార్జీలు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా పాల్గొని ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ రోడ్ షో అనేది రేపు సాయంకాలం 5:30 కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ప్రారంభమయ్యి అక్కడి నుంచి ఇక్కడ నెల్లూరు నగరం ప్రధాన రహదారుల మీదుగా జరుగుతున్న ఈ రోడ్ షోలో ప్రజలందరికీ అభివాదం తెలియజేస్తూ ఇరువురు నాయకులు రోడ్ షోలో పాల్గొంటారు. అదేవిధంగా ఈ రోడ్ షోలో నర్తకి సెంటర్కి చేరుకున్న తర్వాత ఇద్దరు అధినేతలు మన రాష్ట్రం గురించి, అదేవిధంగా నెల్లూరు నగరంలో జరుగుతున్న సమస్యల గురించి, అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు ప్రజలు పడుతున్న కష్టాల గురించి వీరిద్దరూ ప్రసంగిస్తారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు చాలా సభల్లో ఇరువురు అధినేతలు పాల్గొనడం, అదేవిధంగా ప్రజలందరూ వాళ్ళకి అభివాదాలు తెలుపుతూ సభని ఘనంగా విజయవంతం చేశారు. రేపు జరగబోయే సభకు కూడా ప్రజలందరూ ఖచ్చితంగా విజయవంతం చేయాలని, అదేవిధంగా ఇద్దరి అధినేతలకి ప్రజలు సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3వ తేదీ సాయంత్రం 5 గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.